వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్ పార్టీలో మహేష్ బాబు పాల్గొని అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతకుముందు సినిమా ట్రైలర్ విడుదల చేసి ఆల్ the best చెప్పారు. సినిమా విడుదల తర్వాత చూసి మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటూ అభినందించారు. వెంకటేష్, అనిల్ రావిపూడితో పాటు చిత్ర యూనిట్ సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ తర్వాత సక్సెస్ పార్టీలోనూ పాల్గొనడం ద్వారా వెంకటేష్, అనిల్ రావిపూడిలపై మహేష్ బాబు తన అభిమానాన్ని చాటుకున్నారు. సాధారణంగా మహేష్ బాబు ఒక సినిమా గురించి ఇన్నిసార్లు స్పందించడం, ఇంతగా ఇన్వాల్వ్ కావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా సరిలేరు నీకెవ్వరు సినిమా వచ్చింది. ఆ సినిమా బిగ్గెస్ట్ సక్సెస్ ని దక్కించుకుంది. ఆ సినిమా తర్వాత కూడా అనిల్ రావిపూడితో మహేష్ బాబు హెల్దీ రిలేషన్ కొనసాగుతూ వచ్చింది. జైలర్ సినిమా విడుదల సమయంలో ఇలాంటి ఒక కామెడీ జోనర్లో తెలుగు సినిమా వస్తే బాగుంటుందని స్వయంగా మహేష్ బాబు చెప్పడం వల్లే అనిల్ రావిపూడి సీరియస్ గా తీసుకొని సంక్రాంతికి వస్తున్నాం కథను రెడీ చేశారట. ఈ విషయాన్ని స్వయంగా దర్శకుడు అనిల్ రావిపూడి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మహేష్ బాబు ఇండస్ట్రీలో అతి కొద్ది మందితో సన్నిహితంగా ఉంటారు. అందులో అనిల్ రావిపూడి చేరారు. తాజాగా దర్శకుడు అనిల్ రావిపూడి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజమౌళి గారి సినిమా గురించి మహేష్ బాబు ప్రతిరోజు మీటింగ్స్ లో పాల్గొంటూ ప్రాక్టీస్ చేస్తున్నారు. అయినా తాను వెళ్తే అనిల్ సంతోషిస్తాడు, వెంకటేష్ గారు సంతోషపడతారు అనే ఉద్దేశంతో మహేష్ బాబు గారు సక్సెస్ పార్టీకి హాజరయ్యారని చెప్పుకొచ్చారు. మహేష్ బాబు గారిని ఎవరైనా ఇష్టపడితే వారిని మరింతగా మహేష్ బాబు ఇష్టపడతారు. మనం ఎంత ప్రేమ చూపిస్తే దానికి రెట్టింపు తిరిగి ఇచ్చేస్తారు అంటూ అనిల్ రావిపూడి చెప్పుకొచ్చారు.